Om namah shivaya. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు. ఈరోజు ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం దగ్గర అయితే మనం ఉన్నాము. ఈ దేవాలయం G. donthamuru గ్రామంలో అతి పురాతనమైన దేవాలయం. సుమారు డెబ్బై సంవత్సరాల పురాతనమైన దేవాలయం ఇది. ఇక్కడ స్వామివారు ఉమా ఉమాభాస్కరేశ్వర స్వామివారు, అలాగే సీతారామచంద్రమూర్తి దేవాలయం కలిపి ఉన్న దేవాలయాలు ఇవి. ఇక్కడ స్వామివారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి పదో తారీఖున ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. కళ్యాణ మహోత్సవం అంటే సాధారణంగా జరిగే మహోత్సవం కాదు. ఇక్కడ స్వామివారికి శివపురాణం ప్రకారం అలాగే హిందూ గ్రంథాల ప్రకారం స్వామివారికి ఐదు రోజుల కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ ఐదు రోజులు కూడా స్వామివారికి చాలా వైభవంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఐదు రోజులు కళ్యాణం అనేది మనం పూర్వకాలంలోను రోజుల్లో ఈయనున్నదన్నమాట. ఈ కాలంలో మనం ఎక్కడా చూసుండం. అలాంటిది ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఐదు రోజులు జరుపుతూ స్వామివారికి ప్రతి ఒక్కరూ కూడా సహకారాలతో అలాగే గ్రామ పెద్దల సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో భాగంగా చాలా కన్నుల విందుగా లైటింగు మహోత్సవాలు, అలాగే స అన్న సంతర్పణలు, అలాగే స్వామివారికిలో స్వామివారి ప్రతి దా సంస్కృతి సంప్రదాయాల్లో స్వామివారు ఉంటారు కాబట్టి అలాగే ఈ కళ వైభవాలని కూడా చూపిస్తూ ఈ స్వామివారి కళ్యాణ ఐదు రోజుల కళ్యాణంలో భాగంగా నాటక రంగాలను, కళాకారులను ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ ఐదు రోజుల్లో మూడు రోజులు మనకే సాంప్రదాయాలకు సంబంధించిన జానపద కళలను ప్రవేశపెడుతూ ఉంటారనమాట. అంటే బుర్రకథ, హరికథ, అలాగే బాలనాగమ్మ డ్రామా ఇలాంటివన్నీ కూడా ఇలాంటి డ్రామాలన్నీ కూడా సత్యహరిశ్చంద్ర, శ్రీకృష్ణ తులాభారణం గట్రా ఇలాంటి డ్రామాలన్నీ కూడా వేస్తూ ఉంటారు. ఈ ఐదు రోజులు కూడా స్వామివారికి ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ ఐదు రోజుల పెళ్ళి అనేది చేస్తారనమాట. ఈ కళ్యాణ మహోత్సవంలో చాలామంది చాలా ఇతర దూ చాలా దూరం ఊరుల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఈ కళ్యాణ మహోత్సవం అనేది చాలా ఘనంగా నిర్వహించుకుంటాం అన్నమాట మేము. ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి మొదటి రోజు కళ్యాణం జరుగుతుంది. మిగతా రోజులన్నీ కూడా మిగతా కార్యక్రమాలు వాటి పేర్లు అంతగా తెలియవు కానీ ఆ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఐదు రోజులు జరిగే కార్యక్రమాలు కూడా ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఐదో రోజు అన్నమాట.
చూశారు కదా, ఈ చిన్నపిల్లలు భరతనాట్యం వేస్తున్నారు. ఈ భరతనాట్య కార్యక్రమాన్ని ఒకరోజు నిర్వహించారు. అలాగే బాలనాగమ్మ నాటకం అనే ఈ కార్యక్రమాన్ని కూడా ఒకరోజు నిర్వహించారనమాట. అలాగే ఈరోజు ఐదు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఐదో రోజు. ఈ ఐదో రోజు మనకి చక్ర స్నానం అనేది నిర్వహిస్తారనమాట స్వామివారికి. అలాగే ఈరోజు హోలీ కూడా ఉంది. ఈ హోలీ సందర్భంగా హోలీ అలాగే స్వామివారి చక్ర స్నానం ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా పాల్గొని గ్రామ పెద్దలు కూడా పాల్గొంటారు. మొత్తం అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి చక్ర స్నానం చేయించడానికి ఊరేగింపుగా ఊరు ఊరు మీద తిరుగుతూ ఈ ఊరు donthamuru పుర వీధులలో స్వామివారు అందరినీ ఆశీర్వదిస్తూ అందరికీ దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఈ చాలా సంతోషంగా ఈ చక్ర స్నాన మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే మనం చక్ర స్నానంలో భాగంగా ఊరేగింపు కార్యక్రమంలో ఉన్నాము. ఈ పల్లకీలను అలాగే ముందు ఉమాభాస్కరేశ్వర స్వామివారి పల్లకి, తర్వాత వెనకాల ఈ సీతారామచంద్రమూర్తి వారి పల్లకి తీసుకెళ్తూ అలాగే ఈ హోలీ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ వసంత ఉత్సవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారనమాట. చూశారు కదా, ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొని ఉన్నారు భక్తులు. ఇప్పుడు మనమైతే మాకు కోనేరు అనేది అంతగా బాగాలేదు కాబట్టి మాకు ఊరికి మొత్తంగా కలిపి నుయ్యి అని చెప్పేసి ఒక నుయ్యి ఉంటుంది అన్నమాట. ఆ నూతి దగ్గరికి తీసుకెళ్ళి స్వామివారికి పూజా కార్యక్రమాలు అలాగే కళ్యాణంలో భాగంగా చేతికి కంకణాలు ముడులు వేస్తారు కదా, అవన్నీ అక్కడ తొలగించి అక్కడ స్వామివారికి పూజ చేసి ఆ చక్ర స్నానం అనేది అక్కడ నిర్వహిస్తూ నిర్వహిస్తారనమాట. ఇందులో భాగంగా మంగళ్ళు చాకళ్ళు ప్రతి కులస్తులు కూడా వాళ్ళ వృత్తిని ప్రకారంగా వాళ్ళు చేసే పనుల్ని ఈ స్వామివారిని కూడా తిరు తిరుగుతూ మనకి చూపిస్తారనమాట. చూడండి, మంగళ్ళు డప్పులు వాయిస్తూ ఉన్నారు, సాకళ్ళు కాగ కాగడాలు కావుళ్ళు పట్టుకొని వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో స్వామివారికి సేవ చేసుకుని ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారనమాట. ఆ పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందుతారు. ఇప్పుడు కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ పల్లకి సేవను నిర్వహిస్తూ ఉన్నాము. దీన్ని వసంత ఉత్సవం అంటాము. తర్వాత వచ్చి ఇప్పుడు మనకి ఈ కార్యక్రమంలో జరిగే ఈ ప్రతి కార్యక్రమం విషయాన్ని కూడా ప్రకృతికి సంబంధించి ఉంటాయి అన్నమాట. అందుకని మన దేశ సాంప్రదాయాలు చాలా విలువైనవి. చూశారు కదా, మర్రి చెట్టు వెనకాల ఎంత పెద్దది ఉందో. ఈ చెరువు దగ్గర మర్రి చెట్టు ఉంటుందన్నమాట. ఈ స్వామివార్లకి ఇక్కడ స్నానాలు అవి చేయించి, చక్ర స్నానం అంటే గుడి పైన మనం అలాగే స్వామివారి చేతుల్లో ఉంటాయి త్రిశూలం, అలాగే సీతారామచంద్రమూర్తి ఆలయం పైన ఉండే చక్రం అన్నమాట. ఈ చక్రాలు ఈ ఆభరణాలు రెండు కూడా ఇక్కడ పెట్టి పూజ చేసి వాటికి స్నానాలు అనేవి చేపిస్తారు. మనం తిరుపతి దేవస్థానంలోని గట్రా చూస్తూ ఉంటాము, కోనేటిలోని వీటిని పట్టుకొని ములుగుతారు, అందరూ కూడా ఒకేసారి ములుగుతారనమాట. మాకు అంత అవకాశం లేదు కాబట్టి మేము ఇక్కడ చెరువు దగ్గర ఉన్న నుయ్యి దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము. ఇప్పుడు గణపతి పూజ చేస్తున్నారు. ఈ గణపతి పూజ అయిన తర్వాత ఈ చక్ర స్నానం అనేది ప్రారంభమవుతుంది అన్నమాట. ఈ కార్యక్రమానికి చాలా అందంగా నిర్వహిస్తాము. ఈరోజు సాయంత్రం తీర్థం అన్నమాట. స్వామివారికి చాలా వైభవంగా తీర్థ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. సాయంకాలం చాలా ఆటపాటలతో, నృత్యాలతో, కోలాటాలతో ఈ తీర్థం అనేది చాలా అందంగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామస్తులు కూడా చాలా దూరం నుంచి వస్తారు. స్వామివారికి ఐదు రోజుల కళ్యాణ మహోత్సవం అంటే సాధారణమైన విషయం కాదు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలన్నా, ఇలాంటి కార్యక్రమాన్ని చూడాలన్నా చాలా పుణ్యం చేసుకుని ఉండాలన్నమాట. ఎప్పుడో పూర్వ రోజుల్లోని అలాగే ఎక్కడో జరిగే కార్యక్రమాలు అరుదుగా జరిగాయి అన్నమాట ఈ ఐదు రోజుల కళ్యాణం అనేది. అలాగే ఆ కళ్యాణాన్ని మాకు మా గ్రామంలో మా ఉమాభాస్కరేశ్వర స్వామివారి దేవాలయంలో జరగడం మాకు చాలా అదృష్టం. అలాగే ఈ దేవాలయం చాలా అపురూపమైన దేవాలయం. ఎందుకంటే ఈ దేవాలయంలో ఉమాభాస్కరేశ్వర స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి పశ్చిమ దిశను పశ్చిమ దిశగా పూజలు అందుకుంటూ ఉన్నారన్నమాట. ఈ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు విధిగా ప్రతిరోజు నిర్వహిస్తూ ఉంటారు. శివపురాణాల పురాణాల ప్రకారం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే చాలా సంవత్సరాలంటే దగ్గర దగ్గర పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ గుడి ప్రతిష్ట అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ ఐదు రోజుల కళ్యాణ మహోత్సవం ఎప్పుడూ కూడా ఏ ఆటంకము రాలకుండా స్వామివారు జరుపుకుంటూ ఉన్నారు. అలాగే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలను పాల్గొని ఈ స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ఈ ఇంతటి అదృష్టాన్ని కలిగి ఉన్న ఈ G. donthamuru గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆనందదాయకమైన రోజు ఈరోజు కళ్యాణ మహోత్సవం అనేది. అలాగే ఈరోజు తీర్థ మహోత్సవం సందర్భంగా అందరూ కూడా చ ఇంట్లకి వాళ్ళ ఆడపడుచుల్ని అంటే ఆడపిల్లల్ని, పెళ్ళైన పిల్లల్ని గట్రా అందరినీ కేకేసుకుని అల్లుళ్ళని చాలా సంతోషకరంగా గడిపే రోజు అన్నమాట. ఈ రోజుకి కోసం మేము సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాము. ఈరోజు వసంత ఉత్సవం అంటే మనకి జీడిమాడి తోటలు, మామిడి తోటలు ఇవన్నీ కూడా పూతలను పూసి చాలా కో కోయిల రాగాలతో ఈ ఈ కాలం అంతా కూడా చాలా సంతోషంగా ఉండవలసిన కాలం అన్నమాట. పంటలను వేసుకుని ప్రతి రైతు కూడా చాలా ఈ కార్యక్రమంలో ఆనందించవలసిన కార్యక్రమం అన్నమాట ఇది. కాబట్టి ఈ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని దేశ సాంప్రదాయాలను అలాగే మన భారతదేశ విలువలను కాపాడుకుంటూ ఉండాలి. చక్ర స్నానం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు స్వామివారికి చూశారు కదా, చక్రం అలాగే త్రిశూలం అన్నమాట. రెండాటికి కూడా స్నానం అనేది పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు భక్తులను తల మీద పెట్టి, అంటే మరి కోనేటిలో అయితే మనం పట్టుకొని ములుగుతారు, ఇక్కడైతే నుయ్యి కాబట్టి ఇలా తల మీద పెట్టి నీరు అనేది పోస్తూ ఉంటారనమాట. చూశారు కదా ఎలా వేస్తున్నారో. పంతులు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ తల మీద ఈ చక్రం చక్రం పెట్టుకుని పైనుంచి నీళ్లు పోస్తారనమాట. అంటే చాకళ్ళు తోడి నీళ్లు పోస్తారు ఇక్కడ. అదొక సాంప్రదాయంగా ముందుకు వెళ్తూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనడం చాలా సంతోషం అన్నమాట. Om namah shivaya. అందరికీ కూడా పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ Om namah shivaya. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ ఈ వీడియోకి ఒక లైక్ కొడతారని కోరుకుంటున్నాము. చూశారు కదా, అందరూ కూడా చాలా ఆనందదాయకమైన ఉత్సాహంతో ఉన్నారు. వీళ్ళందరూ కూడా భజంత్రీలు అన్నమాట. భజంత్రీలు డోలు సన్నాయి మేళాలతో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అయితే చాలా అందంగా నిర్వహిస్తారు. ఇప్పుడు మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు పల్లకీల్ని ఊరు చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ పల్లకీలు అనేవి దింపేసి ఆ తర్వాత స్వామివారి ఉత్సవ విగ్రహాలను లోపల పెడేస్తారు. చూడొచ్చు మనం లోపల ఏ విధంగా అయితే ఉంటుందో మనం గర్భగుడిని కూడా దర్శించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ స్వామివారి దర్శనానికి మనం వెళ్దాము. పల్లకీలు ఇది సీతారామచంద్రమూర్తి పల్లకి అన్నమాట. ముందు వచ్చింది పరమేశ్వరుని పల్లకి, అలాగే ఇది సీతారామచంద్రమూర్తి పల్లకి. ఇక్కడ స్వామివారు ఉమా మహే మహేశ్వరులుగా కొలువై ఉన్నారు. అలాగే సీతారామచంద్రమూర్తి సీతారామ లక్ష్మణ హనుమత సమేతుడై కొలువై ఉన్నారన్నమాట. అలాగే ఇక్కడ ఈ మండపంలోని అయ్యప్ప స్వామి వారి పూజలు కూడా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కూడా దగ్గర దగ్గరగా వంద మంది దాకా స్వాములు మాలలు ధరించి ఇక్కడే పీఠం పెట్టుకుని ఈ కార్యక్రమ ఈ ఉమామహేశ్వర స్వామి వారి పూజ కార్యక్రమాలను కూడా విధిగా నిర్వహిస్తూ ఉంటారన్నమాట. చూశారు కదా ఈ ఉత్సవ విగ్రహాలు స్వామివారి మూర్తులు అన్నమాట. ఉమామహేశ్వర స్వామిని చూశారు. ఇంకో సీతారామచంద్రమూర్తి గర్భాలయంలో ఉన్న స్వామి అన్నమాట. Om namah shivaya. Jay Shri Ram, జై Jay Shri Ram. మళ్ళీ వీడియోలో కలుద్దాం. నమస్కారం.